హలో అండి. ఈరోజైతే నేను మీకు నీర్ చట్నీ చూపించబోతున్నాను. నీర్ చట్నీ అంటే ఏంటో కాదండి, మనకి రోడ్ సైడ్ ఇడ్లీస్ అమ్ముతారు కదండీ! అక్కడ చట్నీలు భలే ఉంటాయి కదా! వాటరీ వాటరీగా. సో, ఆ చట్నీయే చూసేయండి. ముందుగా ఆహ్, మిర్చి ఇంకా అల్లం వేపుకుంది మా పెద్దమ్మ. తర్వాత ఆనియన్స్ వేసింది. తర్వాత ప- పల్లీలు ఇంకా శనగపప్పును కూడా వేపేసి అది మిక్సీలోకి తీసేసుకుంది. చల్లారాక కొంచెం చింతపండు, ఆహ్, వెల్లుల్లి అలాగే ఉప్పు వేసేసుకుంది. ఇదిగోండి ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుంటుంది. ఆవాలు, కొంచెం మినపప్పు, కరివేపాకు అంతేనండి. సో, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడ ఒకసారి మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియోని చూసేయండి. సో, ఎంతమందికి ఇష్టం అండి రోడ్ సైడ్ ఇడ్లీస్ అన్నా, ఆ చట్నీ అన్నా? మాకైతే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది కదా! పెద్ద పెద్ద హోటల్స్లో కంటే ఈ చట్నీ చాలా టేస్టీ ఉంటుంది, కారం కారంగా. సో చూసారా, సాఫ్ట్గా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆ చట్నీని ఇలా పోసుకొని చట్నీలో బాగా ముంచుకొని ఇలా ఒక బైట్ తిని చూడండి, అద్దరిపోతుంది.